నమస్తే PMC channel ప్రేక్షకులకు. నా పేరు doctor Raghupathi Panthulu, professor Ayurveda medicine. ప్రజలు బాధపడుతున్న ఒక ప్రముఖమైన వ్యాధి గురించి చెప్పుకుందాం. వాత వ్యాధులు అని ఆయుర్వేదంలో చెప్పుకుంటాం. ప్రజలలో అవగాహన ఏముంది వాత వ్యాధుల పట్ల? అంటే వాత వ్యాధులు అనగానే వాతం అంటే ఏంటండి, వాతం ఎక్కడుంది, అసలు వాతం అంటే ఏంటి అని అనుకుంటారనమాట. ఇప్పుడు వచ్చిన ఈ జనరేషన్, ఈ కాలానికి ఈ మాటలు వాతము కానీ పిత్తము కఫము ఇలాంటి మాటలు ఇవి జనరేషన్ గ్యాప్ అయిపోయిందనమాట. అదే ఒక 50 సంవత్సరాల కింద వాతం అంటే ఏంటి, వాతపు నొప్పులు, పైత్యమైందండి, నాకు బాగా కఫం చేసిందండి, ఇలాంటి మాటలు ఉండేవి అన్నమాట. అయితే కాలక్రమాన ప్రజల జీవన స్థితిగతులు మారడం, వైద్య విధానాలు మారడం అనేవి జరిగినాయి. అయితే ప్రజలలో 50 సంవత్సరాల కింద లేదా ఒక 40-30 సంవత్సరాల కింద కూడా ఆయుర్వేదంకి సంబంధించిన పదాలు ప్రజల వాడుకలో ఉండేవి అన్నమాట. పథ్యం చెప్తారండి ఏమన్నా అని వైద్యుల్ని అడిగేవారు. నాడీ చూస్తారండి, నాడి చూడండి, లేదా ఈ రోగాన్ని నేను ఏం పథ్యం చెయ్యాలి ఇలా అడిగేవారు అనమాట. లేదంటే నాకు బాగా వాతమైందండి, వాతం నొప్పులు ఉన్నాయండి అనేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్కు అది గ్యాప్ అయిపోయిందన్నమాట. అయితే మన చరిత్ర చూసుకున్నప్పుడు, ఈ దేశ చరిత్ర చూసుకున్నప్పుడు లేదా ప్రపంచ చరిత్రలో అయినప్పటికీ ఇప్పుడున్న వైద్య విధానం, ఆధునిక వైద్య విధానం ఏదైతుందో వచ్చి ఒక 300 సంవత్సరాలు అనుకుంటే, అంతకు మునుపు ఈ దేశంలో దేశ ప్రజలు అనాదిగా వేదకాలం నుండి కూడా వేల సంవత్సరాలుగా ఆయుర్వేదంతోనే జీవన విధానాలను, ఆహార విధానాలు, లైఫ్ స్టైల్స్, డైటెటిక్స్, అదేవిధంగా రోగాలను తగ్గించుకునే విధానాలు, సర్జరీస్, ఆపరేషన్ల వరకు కూడా బాగా అభివృద్ధి చెందిన ఒక గొప్ప వైద్య విధానము ఆయుర్వేద వైద్య విధానం. దీని ద్వారానే మన ప్రజలు, ఈ దేశ ప్రజలందరూ కూడా లాభపడ్డారు, ఆరోగ్యాన్ని పొందారు, ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. మన ఆయుర్వేద శాస్త్రం నుండే ఇతర వైద్య విధానాల వాళ్ళు, పశ్చిమ దేశాల వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ భాషల్లో అనువదించుకోవడం కూడా జరిగిందనమాట. అయితే ఇది మనకు మన శాస్త్రానికి, వైద్య శాస్త్రానికి సంబంధించిన ఒక క్లుప్తమైన సమాచారం తెలుసుకుంటూ మనం ఈరోజు వాత వ్యాధుల గురించి తెలుసుకుందాం. వాత రోగాలు అయితే వాతమైంది అంటారనమాట. అంటే ఏంటి? నొప్పులు అనుకుందాం. అందరికీ ఇప్పుడు ఉండే సమస్య ఏంటి అని అంటే నొప్పి. నాకు అక్కడ నొప్పి ఉందండి, ఇక్కడ నొప్పి ఉందండి, నడుములో నొప్పి, మోకాల్లో నొప్పి, తలల్లో నొప్పి, కనుబొమ్మల్లో, ముక్కులో, మొహంలో ఎక్కడైనా నొప్పులు చెప్తూ ఉంటారు. ఏంటి నొప్పి అంటే బాధపడుతూ ఉంటారు అన్నమాట. దాంతో ఏంటి అంటే చాలా భయంకరమైన నొప్పుల నుంచి మొదలుకొని చిన్న చిన్న నొప్పుల వరకు కూడా పట్లు, లేదంటే కుచ్చినట్టుగా, పిండినట్టుగా, దొరకపుచ్చుకున్నట్టుగా, పట్టేసినట్టుగా పట్లు ఉన్నాయండి. ఇవన్నీ రకరకాల మాటలు వస్తుంటాయి. దీనికి సంబంధించి ఆయా రోగాలు లోపల నొప్పులు వెరైటీగా ఉంటాయన్నమాట. దాన్ని బట్టి నాకు నడుములో పట్టేసిందండి అంటారు, మెడ పట్టేసింది అంటారు, కాలు బెణికింది అంటారు. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ కూడా నొప్పి అంటే వాతము అన్నమాట. మనం మూడు చెప్పుకుంటాం ఆయుర్వేదంలో, వాతము, పిత్తము, కఫము అని. అయితే ఈ వాతము అనే విభాగంలో ఈరోజు మనము మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు దాకా చెప్పుకున్న నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కువగా ప్రజలు ఇప్పుడు బాగా చెప్పేదన్నమాట. వైద్యుల దగ్గరకు వచ్చేదంతా కూడా కీళ్ళ నొప్పులు. ఏ కీళ్ళ నొప్పులు? రకరకాల కీళ్ళు ఉన్నాయి శరీరంలో. మెడలో ఒక రకమైన కీలు, వీపులో ఉండే వెన్నుపూసల కీళ్ళు, చేతి వేళ్లకుండే చిన్న కీలు వేళ్ళు, పెద్ద కీలు వేళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు అందరికీ కామన్ కంప్లైంట్ అనమాట. నాకు మోకాళ్ళు నొస్తున్నాయండి అని చెప్తారు. 35 సంవత్సరాల నుంచే మోకాళ్ళ నొప్పులు అని చెప్పేవాళ్ళు వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా 40 ఏండ్లకు కూడా మోకాళ్ళ నొప్పులు చెప్తున్నారు. ఇంకా అక్కడి నుంచి మోకాళ్ళ నొప్పులే ఉంటాయన్నమాట. చివరికి నీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ వరకు వెళ్ళిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయన్నమాట. ఇప్పుడు ఈ నొప్పులు ఇవన్నీ కూడా వాతం కింద వస్తాయి. వీటిని ఆయుర్వేదము వాత వ్యాధుల కింద తీసుకుంటుందన్నమాట. 80 రకముల వాత వ్యాధులు ఉన్నాయి అని శాస్త్రం చెప్తోంది ఆయుర్వేద శాస్త్రంలో. నానాత్మజ వ్యాధులు అంటారు. అంటే అన్నిట్లలో ఉండేది వాతమే, కానీ వాటి వాటి ప్రదేశాలను బట్టి, వాటి నేచర్ను బట్టి, ప్రకృతిని బట్టి ఆ రకాల నొప్పులకు పేర్లు పెట్టాం. ఒక ఆయన ఏమంటాడు, నాకు భుజం లేవడం లేదండి, అసలు ఈ చెయ్యి లేపలేకపోతున్నానండి, ఫ్రోజన్ షోల్డర్ అంటారు. ఇంకొక ఆయన, నా మెడ నొప్పి అండి, సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చింది, నేను మెడ తిప్పలేను, నాకు తిప్పుతున్నట్టుగా ఉంటుంది, కళ్ళు తిరుగుతుంటాయండి అంటారు. ఇంకొకరికి వీపులో నొప్పి, కామన్గా బాగా ఎక్కువగా వినపడే కంప్లైంట్ నడుము నొప్పి, లో బ్యాక్ ఏక్ అంటాం. మోకాళ్ళ నొప్పుల తర్వాత ఎక్కువగా చెప్పుకునే నొప్పి వీపు నొప్పి అన్నమాట, అది లో బ్యాక్ ఏక్. అయితే ఈరోజు ఈ ఎపిసోడ్లో మనము చిన్న వేళ్ల కణుపులలో వచ్చే నొప్పులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చాలా ప్రజలు ఇప్పుడు బాగా బాధపడుతున్న అంశం అన్నమాట. ఆమవాతము అని ఆయుర్వేదంలో మేము చెప్పుకుంటాం, ఇది టెక్నికల్ టర్మ్ అన్నమాట. అయితే ఈ కీళ్ళ నొప్పులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ పెరిగింది ఇప్పుడు చాలా, ఒక 10-20 సంవత్సరాల నుంచి బాగా పెరిగింది అనమాట.
దీని గురించి మనం మాట్లాడుకుందాం. చాలామంది ఇప్పుడు బాధపడుతున్నారు. దీని గురించి ఆయుర్వేదపరమైన అవగాహన, విశ్లేషణ, కారణాలు, అది ఎలా ఉంటుంది, దానికి మనం చికిత్స ఎలా చేసుకోవాలి, ఒక కామన్ మ్యాన్ కూడా అర్థం చేసుకొని దీన్ని మనం ఎలా ఆయుర్వేద పరంగా సులువుగా సాధించుకోవచ్చు, దీన్ని మనము అదుపులో పెట్టుకోవచ్చు, పూర్తి రోగ నివారణ కూడా సాధ్యమవుతుంది. ఆధునిక వైద్యంలో దీని చికిత్స బాగా ఉంది, మంచిగా ఉంది, దీని గురించి అవగాహన బాగుంది, ఎలా ఎందుకు వస్తుందనేది బాగా వృద్ధి చెందిన శాస్త్రం. అయితే కొంతవరకే చికిత్స అన్నమాట, పూర్తి చికిత్స సాధ్యం కాదు. మెయింటెనెన్స్ థెరపీ అంటారు. మెయింటైన్ చేసుకోవడం అంటే కాలం గడుపుకోవడం మందులు వాడుకుంటూ. అయితే ఆయుర్వేదంలో దీనికి భిన్నంగా ఏముంది మనకు, దానికన్నా అడ్వాంటేజెస్ ఏంటి? రెండు గొప్ప వైద్య విధానాలే, కానీ ఏ వైద్య విధానాన్ని యొక్క విశిష్టత దానికి ఉంది. అయితే ఆయుర్వేద పరంగా మనకు సులువుగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా కాలం పాటు మందులు వాడుకుంటూ ఉపశమనం బాగా పొందుతూ ఎలా మనం చికిత్సించుకోవాలి మాట్లాడుకుందాం. అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చిన్న వేళ్ళు, ముఖ్యంగా కాలి వేళ్ళకు కానీ లేదా మన అరచేతులకు ఉండే వేళ్లల్లో కణుపులల్లో వాపులు వస్తాయి. ఎర్రగా వాపు వచ్చేస్తుంది, పట్టుకుంటే నొప్పిగా ఉంటుంది, జ్వరం వస్తుంది, ఒళ్ళంతా నొప్పులు ఉంటాయి, వీక్నెస్ ఉంటుంది, జనరల్ వీక్నెస్, దుర్బలత అంటాం ఆయుర్వేదంలో. ఆకలి లేకుండా ఉంటుంది, నాలుక పైన రుచి ఉండదు, ఒళ్ళంతా బరువుగా ఉంటుంది, ఛాతిలో బరువుగా ఉంటుంది, జ్వరం వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, వేళ్ళు వాచిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, వేళ్ళు వాడలేరు అనమాట. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టరు పాజిటివ్గా ఉంటుంది, ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ ఉంటుంది. దీంట్లో ఇంకా కొన్ని టెస్టులు ఉన్నాయి. ఎలాంటి టెస్టులు అంటే ఈఎస్ఓ టైటర్ అని, ఆర్ఏ ఫ్యాక్టర్ టెస్ట్ అని, ఈఎస్ఆర్ అని, ఇలాంటి టెస్టులు చేస్తారనమాట ఈ వ్యాధి ఉందా లేదా అని తెలుసుకోవడానికి. ఇలాంటి అన్ని టెస్టులు చేసుకొని మనకు రుమాటాయిడ్ ఆర్థరైటిస్ ఉందని నిర్ధారించుకుంటాం. ఆయుర్వేద పరంగా వచ్చినప్పుడు ఇందాక చెప్పుకున్న లక్షణాలతో పాటు ఇంకా కొన్ని ఉపద్రవాలు, కాంప్లికేషన్లు వస్తాయి దీంతో. అదేంటి? బాగా దాహం వేస్తూ ఉండడం, కదలిక లేకుండా ఉండడం, మనిషి ఎప్పుడు కూర్చొని కునికిపాట్లు పడుతూ ఉండడము, లేజినెస్, ఆలస్యం వస్తుంది అనమాట. అంటే లేజినెస్, తొందరగా పని చేయబుద్ధి కాదు, ఎక్కడ కూర్చున్నాడు అక్కడే కూర్చుంటాడు మనిషి, ఒళ్ళంతా బరువుగా ఉంటుంది, నీళ్లు తాగాలి మాటి మాటికి అనిపిస్తూ ఉంటుంది, కడుపులో కుయ్యమని శబ్దాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి కొన్ని కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. చివరికి ఈ వ్యాధి వేళ్ళు వంకరగా మారిపోయి స్ట్రక్చరల్ డిఫార్మిటీ వస్తుంది, వేళ్లల్లో రూపం మారిపోయి వేళ్ళు ఇంకా పట్టుకోలేని పరిస్థితులు వంకరలు తిరిగిపోయి ఇలాంటి జాయింట్ స్పేస్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయి ఆ రోగం యొక్క ప్రభావం వల్ల ఏమవుతుంది, డ్యామేజ్ అయిపోయి టిష్యూ డిస్ట్రక్షన్ అయిపోయి వేళ్ళు వంకర తిరిగిపోయి వస్తువులు పట్టుకోలేని స్థితికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఫింగర్ డిఫార్మిటీస్. పాదాల్లో కానీ చేతి వేళ్లల్లో కానీ వంకర్లు పోతాయి వేళ్ళు, అంటే పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. ఈ పరిస్థితి సరి అయిన చికిత్స మనం చేసుకోకపోతే, సమయం మీద దాన్ని గుర్తించకపోతే మన చేతి వేళ్ళు కాలు వేళ్ళు పనికిరాని పరిస్థితికి వచ్చేస్తుంది అనమాట. అదే ఇప్పుడు సోరియాటిక్ ఆర్థరైటిస్ అని ఉంటుందన్నమాట. సోరియాసిస్ అనే చర్మ వ్యాధిలో అలాగే ఈ వేళ్ళు ఈ కీళ్ళు అనేది దెబ్బతినిపోయి ఈ రుమాటిక్ ఆర్థరైటిస్ లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రుమాటిక్ ఆర్థరైటిస్ కానీ, సోరియాసిస్ కానీ, గౌట్ అనే కీళ్ల వ్యాధి కానీ, యాంకలోజింగ్ స్పాండిలైటిస్ అనే ఒక అటోనమిక్ డిజార్డర్తో వచ్చే రోగం కానీ, కీళ్ల జబ్బు కానీ, HLA పాజిటివ్లు, SLE, systemic lupus ఎరిథెమాటోసస్ అనే వ్యాధి ద్వారా వచ్చే కీళ్ల వ్యాధులు, ఇవన్నీ కూడా ఆయుర్వేద పరంగా ఆమవాతం కిందే పరిగణింపబడతాయి అన్నమాట. వీటిని దాని కిందే తీసుకొని చికిత్స చేయడం జరుగుతుంది, మంచి ఫలితాలు రాబట్టుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనము కారణాలు తెలుసుకుందాం, ఎందుకు ఇలా వస్తుంది. కొందరిలో వంశపారంపర్యంగా వాళ్లకు అంటే జన్మపరంగా పుట్టుకతో పరంగా వచ్చే జీన్స్ వాటి పరంగా కూడా కొందరికి వస్తుంది. ప్రముఖంగా అందరిలో ఎక్కువగా ఎందుకు వస్తుంది అనే దానికి ఒక మేజర్ కాజ్ అన్నమాట. అంటే ప్రముఖమైన ఒక కారణం ఏంటి అని అంటే ఇప్పుడు మనమున్న జీవన పరిస్థితులు, విధానాలు, మనం జీవిస్తున్న జీవన శైలి, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని చెప్పొచ్చు, ఆహారపరంగా మనం చేస్తున్న పొరపాట్లు అని చెప్పొచ్చు. అయితే ఆకలి లేకున్నా తినడం ఇప్పుడు జరుగుతున్నది అదే అన్నమాట. అందరు గుర్తించాల్సిన విషయం. నేను అడుగుతాను, కీళ్ళ నొప్పులు బాగా వాచిపోయి ఉండి నొప్పితో ఉన్నవాళ్ళు, కీళ్ళు కదిలించలేని వాళ్ళను రోగులను అడుగుతా, పేషెంట్స్ ఏమనంటే, అమ్మ మీరు ఆకలైనప్పుడు తింటున్నారా లేదా టైంకు తింటున్నారా? ఈ ప్రశ్న బాగా ఆలోచించుకోవాలి సమాధానం చెప్పే ముందు. ఏం చేస్తున్నాం అంటే ఆహార మాత్ర పునరగ్ని బలాపేక్షిణి అని మహర్షి చరకుల వారు చరక సంహిత సూత్రస్థానంలో అంటారనమాట. అంటే డోస్, తినే డోస్ ఎంత తినాలి మనిషి, ఆ డోస్ మీదే ఉంటుందన్నమాట. అయితే చాలా విస్తారమైన సబ్జెక్ట్ ఇది, దీన్ని బాగా చర్చించుకుంటే చాలా సమయం పడుతుంది. ఆయన కొద్ది సమయంలో మనం దీన్ని కారణాలు, రోగం యొక్క రూపము, దాన్ని క్లుప్తంగా చికిత్స ఎలా చేయాలో తెలుసుకొని ప్రజలకు ఉపయోగించబడేటట్టుగా మాట్లాడుకుందాం. అయితే కారణాలలో ఆహారము, విహారము ఈ రెండు ఆయుర్వేదంలో మాట్లాడుకుంటాం అన్నమాట. ఆహారంలో తినకూడనివేంటి, తినాల్సినవేంటి. అయితే ఇందాక అనుకున్నట్టుగా ఆహారం మాత్ర తినకూడని దాంట్లో తినవలసిన దాంట్లో కలిపి కూడా ఆహార మాత్ర ఎంత ఉండాలంటే ఎక్కువగా తింటే అరగదు, అరగనప్పుడు అపక్వ ఆహార అన్నరసం తయారవుతుంది. అంటే అరగని అన్నము ఒక రసం, అరగని ఆహార రసం తయారవుతుంది కడుపులో. అది కాస్త రక్తంలోకి వెళ్ళిపోయి అక్కడి నుండి జాయింట్స్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ వాపులు కలుగజేస్తుంది, అక్కడ సెటిల్ అయిపోయి జాయింట్ను డ్యామేజ్ చేస్తుంది అనమాట. దెబ్బ కొడుతుంది కీళ్ళను. అక్కడ ఉండే సున్నితమైన పొరలు దెబ్బతిని ఎముకను కూడా దెబ్బతినగొట్టి ఇలా స్టిఫ్ జాయింట్స్ లేదా వంకరలు తిరిగిపోయే పర్మనెంట్ డ్యామేజ్, టిష్యూ డిస్ట్రక్షన్లు జరుగుతాయి. ఇది అరగని అన్నరసం వల్ల జరిగిందనమాట. అపక్వ ఆహార అన్నరసం. ఇది ఎందుకు తయారైంది అని అంటే మనము డోస్ సరిగా పాటించకపోవడం వల్ల, బాగా కమ్మగా ఉంది కదా అని తినేయడం, తిన్నది అరగకముందే మళ్ళీ తినడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, రాత్రిళ్ళు బాగా లేటుగా తినడం, వీటన్నిటి వల్ల ఆహార రసాలు సరిగా ఊరక, సరిపోక, ఆ అన్నాన్ని అరిగించక వచ్చే ఇది ఉపద్రవం అన్నమాట. ఇలా జరుగుతుంది. తర్వాత మన శరీరమే మన పట్ల అటోనమస్ సిస్టమ్ అంటే మన రోగ నిరోధక వ్యవస్థనే మనపైన తిరగబాటు చేసి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అని తయారు కావడం ఇంకొక దృష్టికోణం అన్నమాట ఈ రోగం కారణం కావడానికి. అదే ఎస్ఎల్ఈ కానీ హెచ్ఎల్ఈ ఇవన్నీ వ్యాధులు రావడానికి ఇక్కడ కూడా ఆ టిష్యూ డ్యామేజ్ జరుగుతుంది. ఎక్కువగా కనబడేది మనకు మాత్రము ఆకలి కాకుండా తినడము. అందుకే ఆకలి కరకర ఆకలి వేస్తున్నప్పుడే తినాలి. దానికి సమయం అంటూ ఏం లేదు. ఈ సమయంలో తినాలా, రాత్రి తినొచ్చా, తినకూడదా, టైములు అంటూ ఉండవండి భోజనానికి. చంటిపాప కదా ఆకలి వేసినప్పుడు ఏడ్చి పాలు ఇవ్వగానే ఊరుకున్నట్టుగా ఆకలి కూడా మనకు పిలిచినప్పుడే మనము భోజనం పెట్టాలి. టైం అయింది కదా అని తింటే మాత్రం అది అరగక ఈ రోగాలన్నీ వచ్చి లాంగ్ రన్లో అన్నమాట, చాలా కాలం పాటు ఇట్లా చేస్తూ ఉండడం వల్ల. ఇది మనము ఆహారపరమైన కారణాలు చెప్పుకున్నాం. అంటే మనకు అరగని పదార్థాలు పాలు, నెయ్యి, స్వీట్లు, sugar, non vegetarian, heavy food, junk food, fast food, బిర్యానీలు ఇలాంటివి అరగకుండా తినేయడం అన్నమాట. బాగా స్వీట్లు తినడం వెరైటీస్గా, ఇవన్నీ బాగా ఇష్టంతో తినడం. దీనివల్ల ఏమవుతుంది, అరిగితే మంచిదే, కానీ అరిగేటంత శ్రమ మనకు శరీర శ్రమ లేదు కదా. అందువల్ల ఇది ఏమవుతుందంటే ఆమము అనే పదార్థం తయారవుతుంది, టాక్సిన్స్ అని అనుకోవచ్చు. ఈ టాక్సిన్స్ కాస్త లోపలికి వెళ్ళి ఈ వ్యాధిని ఆమ వాతమును కలగజేస్తున్నాయి. ఆమము అని అంటే అరగని అపక్వ అన్నరసం అన్నమాట. అది వాతం అంటే నొప్పి, జాయింట్లో పోయి నొప్పి కలగజేస్తుంది. ఇది ఆహారపరంగా. విహారపరంగా ఏంటి అని అంటే పగలు నిద్రపోవడం, మెత్తడి సోఫాల్లో చాలాసేపు కూర్చొని ఉండడము, గంటలు గంటలు గడపడం, కదలకుండా ఉండడము. అసలు మనిషి శరీరం లక్షణం ఏంటి, జీవుడి లక్షణము నిరంతరం కదులుతూ ఉండడమే. కుక్కలు, పిల్లులు, ఎలుకలు, మన ఇంట్లో ఉన్న డొమెస్టిక్ యానిమల్స్, ఇవన్నీ కూడా వీధిలో ఉన్న జంతువులు కూడా నిరంతరం కదులుతూ ఉంటాయి. అందువల్ల ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. ఆకలి ఉంటేనే తింటాయి. అంటే ప్రకృతిని అనుసరించి పోతున్నాయి జీవులు. మనిషి ఒకటే ప్రకృతికి వ్యతిరేకంగా పోతున్నాడు. లగ్జరీస్ బాగా వచ్చినాయి. ఫ్రిడ్జ్లోంచి చల్లటి నీళ్లు తాగేసరికి అది అరిగేసరికి 6 గంటల సమయం పడుతుంది. అదే వేడి నీళ్ళు అరగంటలో అరిగిపోతాయి. అది తెలుసుకోకుండా, అవగాహన లేకుండా చల్లటి పదార్థాలు ఎంజాయ్ చేయడం.
కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా ఎంజాయ్మెంట్కు వచ్చేసింది అనమాట. అంటే భోజనాన్ని ఔషధంలాగా తీసుకోవాలి, కానీ భోజనాన్ని ఎప్పుడైతే ఎంజాయ్మెంట్ కోసం తీసుకుంటామో రోగాలు రావడం సిద్ధం అన్నమాట. భోగే రోగ భయం అని చెప్తారు. అంటే భోగించకండి, భోగిస్తే రోగాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పడానికి. అంటే సుఖం వెంట దుఃఖం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది, దుఃఖం వెంట సుఖం సిద్ధంగా ఉంటుంది. ఈ ద్వంద్వాలను అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఇప్పుడు విహారంకి వచ్చేసి ఇందాక చెప్పుకున్నట్టుగా పగలు నిద్రపోవడం ప్రముఖమైన కారణము ఆమం పెరగడానికి, కఫం పెరగడానికి, ముక్కుల్లో జలుబులు రావడానికి, ఇవన్నీ కూడా పగటి నిద్ర. అందుకే పగలు నిద్రపోకుండా రాత్రి మాత్రమే నిద్రించాలి, తొందరగా నిద్రపోవాలి. ఎక్కువ రాత్రి మేలుకుండడం సరి అయింది కాదు, పిత్తం పెరుగుతుంది, వాతం పెరుగుతుంది, దాంతో రోగాలు వస్తాయి. ఇప్పుడు షియాటిక్ పెయిన్ అనేది రాత్రి 3 గంటలకు కుడి పిర్రలోంచి ఎడం పిర్రలోంచి పాదం వరకు కొడుతూ ఉంటుంది నొప్పి, తట్టుకోలేక లేస్తారు నొప్పితో, నొప్పులన్నీ పెరిగిపోతాయి. విహారపరమైన కారణాలు ఆమవాత చికిత్సకి పగటి నిద్రపోవడము, చల్లటి వాతావరణంలో ఉండడం, ఏసీలు వేసుకోవడము, కూలర్లు వేసుకోవడము, వీటన్నిటి వల్ల ఏమవుతుంది అని అంటే శరీరంలో ఉండే అగ్నులు చల్లబడతాయి. ధాత్వగ్నులు అంటే మనకు టిష్యూస్ ఉన్నాయి, మాంసము, రక్తము, కొవ్వు, ఎముకలు, వీటిలో కూడా టిష్యూ ఫైర్స్ ఉంటాయన్నమాట ఆయుర్వేద అనుసారం. వాటిని ధాత్వగ్నులు అంటాం. ఇవి చల్లబడతాయి. అవి ఎప్పుడైతే చల్లబడతాయో మెటబాలిక్ డిమాండ్ తగ్గుతుంది. తగ్గినప్పుడు కడుపులో ఉండే ఆకలి కూడా తగ్గుతుంది. అయినా మనం ఆకలి కాకుండా తినేస్తాం, అప్పుడు అపక్వ అన్నరసం తయారవుతుంది. దీనివల్ల మళ్ళీ కీళ్ళ నొప్పులు. ఈ రకంగా విహారపరంగా ఇంకా చేసే పొరపాట్లు ఏంటంటే రాత్రి చాలా మేలుకుండడం, దీనివల్ల సరే అరుగుదల ఉండకపోవడం, మళ్ళీ ఆ రకంగా మళ్ళీ ఆహారపరమైన కారణం తయారు కావడం, డిస్టర్బ్ అయిపోతాయి దోషాలు, పిత్తము వాతము రెండు డిస్టర్బ్ అయిపోతాయి అన్నమాట ఆయుర్వేద శాస్త్రానుసారం. డిస్టర్బ్ అయినప్పుడు లాంగ్ రన్లో అంటే చాలా దీర్ఘకాలం పాటు అవి మనల్ని రకరకాల రోగాల గురి చేస్తుంటాయి, మనకు సూక్ష్మంగా తెలియవు అన్నమాట అవి. అంటే మనిషి బాధపడుతూ ఉంటాడు ఆకలి లేకుండా తినుకుంటూ, లేదంటే దురదలు వస్తూ, చర్మ రోగాలు వస్తూ, కీళ్ళ నొప్పులు వస్తూ వస్తూ పోతూ ఉండడము, ఇవి చాలా కాలం జరుగుతుంటాయి. పనులలో పడిపోయి పట్టించుకోమన్నమాట సూక్ష్మమైన విషయాలు. ఇవి క్రమక్రమంగా ఈ ఆమం అనేది జాయింట్లలో జమ అయిపోయి ఇంకా అది మనము తగ్గించలేము అనే పరిస్థితికి వస్తుందన్నమాట. ఇంకా అప్పుడు దానికి ఈ మందులు వేసి ఏదో పెయిన్ కిల్లర్లు వేసుకొని సమయాన్ని కాలం గడిపేసుకుంటూ ఉంటారనమాట. డ్యామేజ్ అయిపోయి ఉంటాయి జాయింట్స్, వాటికి చేయగలిగే చికిత్స అంటూ ఏమి ఉండదు, ఏదో ఉపశమనం ఇచ్చే మందులు తప్ప. ఆయుర్వేదంలో అయినా ఆధునిక వైద్యంలో అయినా డ్యామేజ్ అయిపోయింది, టిష్యూస్ దెబ్బతిన్నాయంటే కష్టమవుతుంది అనమాట ట్రీట్మెంట్ చేయడం వైద్యుడికి, డాక్టర్కైనా వైద్యుడికైనా అట్లా. అయితే ఇప్పుడు మనము ఆహారపర విహారపరమైన కారణాలు తెలుసుకున్నాం. ఈ కారణాలు మనకు జాయింట్స్ ఏ రకంగా నొప్పులు తీసుకొస్తున్నాయి, ఎలా వాపులు కలుగుతున్నాయి తెలిసింది. చాలా ఎక్కువైనప్పుడు ఒళ్ళంతా పిసుకుతున్నట్టు నొప్పులు, కొడుతున్నట్టు నొప్పులు, లేదా సూది పొట్టి పొడుస్తున్నట్టు పోట్లు అన్నమాట. తొడలల్లో కానీ పిర్రలల్లో కానీ పిక్కలో ఎక్కడ పడితే అక్కడ చర్మం కింద పొడుస్తున్నట్టు, సూత్తో పొడుస్తున్నట్టు, తేలుకుట్టినట్టు, వృచ్చిక దంశవత్ వేదన అంటాడు ఆయుర్వేదంలో. అంటే తేలుకుట్టిన నొప్పిలాగా కుట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఇదంతా ఏంటి అని అంటే శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది ఆ అరగని అన్నరసం రక్తంలో. దాంతోపాటు ఇది బయటికి పోయే మార్గం లేక ఈ పోట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆకలి తగ్గిపోతూ ఉంటుంది, బరువుగా ఉంటారు, నిద్రపోతూ ఉంటారు, మాటి మాటికి ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతూ ఉంటారు. ఇవి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ పరిస్థితుల్లోంచి బయటికి రావాలంటే మనము ఆహారపరమైన విహారపరమైన ముందు నివారణ ఉపచారాలు తెలుసుకుందాం. ఎలా చేయాలి, ప్లానింగ్ ఎలా చేయాలి ఈ వ్యాధిని ఔషధాలకు వెళ్ళే కన్నా ముందు ఆయుర్వేదం యొక్క విశిష్టమైన చికిత్స పద్ధతి ఏంటి, పర్మనెంట్గా అంటే శాశ్వతంగా మనం ఎలా తగ్గించుకోవాలి వ్యాధి నుంచి, కనీసం మనం నివారించుకోవడం ఎట్లా, కాపాడుకోవడం ఎట్లా అనే ఒక అవగాహన అంటూ వస్తే ఒక కామన్ మ్యాన్ ఎవరైనా కూడా దీన్ని జాగ్రత్తగా మంచి ఒక క్వాలిటీ లైఫ్, మంచి నాణ్యమైన జీవన విధానం మనము జీవించవచ్చు అన్నమాట. అది తెలుసుకుందాం ఎలాగో. అది ఎలా అంటే ఏం చెప్తుంది చికిత్సా సూత్రం ఆయుర్వేదంలో అంటే, సూత్రాలు ఉంటాయి ఎలా ట్రీట్మెంట్ చేయాలనేది. లంఘనం స్వేదనం తిక్తం దీపనాని కటూనిచ అంటాడనమాట శ్లోకంలో. విరేచనం స్నేహనం వస్తయశ్చామమారుతే అని శ్లోకం అన్నమాట చెప్తాడు ఆయుర్వేద శాస్త్రంలో. లంఘనం అన్నాడు మొదటి లైన్లో. లంఘనం స్వేదనం తిక్తం దీపనాని కటూనిచ అంటే ముందు ఉపవాసం ఉండాలి. లంఘనం అంటే బాడీ లైట్గా కావాలి, బరువు ఉన్న బాడీ లైట్ కావాలంటే ఏంటి అంటే లంఘనం చేయాలి, ఉపవాసాలు ఉండాలి. అంటే ఆకలి అయితేనే తినండి అంతే. ఇంకా ఉపవాసం అంటే ఏదో రోజుల తరబడి ఆ ఉపవాసాలు ఈ ఉపవాసాలు అది కాదు. ఇక్కడ ఆకలి అయ్యేంత వరకు ఖాళీ కడుపుతో ఉండడం అంటే నేనేం చెప్తానంటే ఆకలి అయితేనే తినండి, ఆకలి లేకపోతే తినకండి ఒకటి. రెండవది, ఆకలి ఎంత ఉందో అంతే తినండి, కొంచెం ఆకలి ఉంది ఎక్కువ తినకండి. మరి ఏం పదార్థాలు తినాలి అంటే తినకూడని పదార్థాలు ఏంటి అంటే పాలు, పెరుగు, వెన్న, స్వీట్లు, నాన్ వెజ్ ఇవన్నీ ఇందాక చెప్పుకున్నట్టు అవి తప్పనిసరి మానేయాలి. అదేంటంటే నేను మజ్జిగ తాగొచ్చు కదా, లైట్గా ఉంటుంది కదా, మజ్జిగలో ఉండే పాల అంశం కూడా ఈ నొప్పిని పెంచుతుంది అనమాట. కఫం పెరుగుతుంది గొంతులో, అందుకే ఇవి ఆపేయడమే మంచిది. చల్లటి నీళ్ళు వగైరా చెప్పుకున్నాం, అవి ఆపేయడం మంచిది. నివారణ చర్యలు ఆహారపరమైన దాంట్లో తినాల్సినవి ఏంటి మరి అంటే ఆమవాతము కీళ్ళ నొప్పులు తగ్గాలంటే మంచి ఔషధం ఏంటి అని అంటే వేడి నీళ్ళు, ఉష్ణ జలము. నీళ్లు వేడి పెట్టి భరించగలిగేటంత వేడితో కొన్ని కొన్ని తాగుతూ ఉండాలి. ఎక్కువ నీళ్లు కడుపులో పోయకూడదు అనమాట. కొన్ని కొన్ని నీళ్ళు అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగుతూ ఉండాలి. దాని ద్వారా ఆకలి పెరుగుతుంది.
తిన్నది అరుగుతుంది అనమాట. కొంచెం ఎంత అరుగుతుందో అంతే తినాలి. మరి ఏం తినాలి అని అంటే ఈ ఆమవాత రోగి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్కు ఆయుర్వేదపరమైన కంట్రిబ్యూషన్ అనమాట సైన్స్కి ఇది. అదేంటి అని అంటే బ్రౌన్ రైస్. దాన్ని ఉడికించి గంజి వంపేయాలి. అదేంటండి విటమిన్లు అవన్నీ పోతాయి కదా? ఏమీ కాదండి, విటమిన్లు ఇంకా వేరే ఆహారాల్లో మనకు దొరుకుతాయి. కాబట్టి పాలు కూడా తాగితే కాల్షియం లేదు, దొరకదు కదండి. ఏం అవసరం లేదండి, కాల్షియం మనకు ఇతర ఆహార పదార్థాలు అన్నిట్లో పుష్కలంగా ఉంది. అన్ని జంతువులకు దొరుకుతున్నట్టే మనకు కూడా దొరుకుతుంది. కాబట్టి కాల్షియం గురించి వర్రీ కావాల్సిన పని లేదు, పాలు మానేయండి. సులువుగా అరిగే అన్నం ఏంటి? మధ్యాహ్నం ఒకటే పూట. ఎందుకంటే మధ్యాహ్నం సూర్యుడు ఉంటాడు కాబట్టి అగ్ని బాగుంటుంది శరీరంలో. అప్పుడు గంజి వంపేసిన బ్రౌన్ రైస్ వేడివేడిగా ఉన్నప్పుడు తినండి. 3 గంటల లోపే ఆహారాన్ని తినేసేయాలి. 3 గంటల తర్వాత తినకూడదు, దాని ద్వారా మళ్ళీ ఆమం తయారవుతుంది. కాబట్టి కూరగాయలు, అన్ని రకాల పప్పులు తీసుకోవచ్చు. తినకూడని పప్పులలో మినపప్పు తినకూడదు. ఇడ్లీలు, దోశలు, వడలు, నూనెలో దేవిన పదార్థాలు సరి అయినే కావన్నమాట, అవి వదిలేసేయాలి. సులువుగా అరిగే లైట్ ఆహారం, బ్రౌన్ రైస్, ఆకుకూరలు, కాయగూరలు, పప్పులు, కందిపప్పు, పెసరపప్పు ఇవి తీసుకోవచ్చు. ఎంత ఆకలి ఉందో అంతే తినాలి. ఇది తినవలసిన ఆహారము. వేడి నీళ్ళు తాగుతుండాలి. గోధుమ చాలా మంచిది ఒకవేళ మీకు సూట్ అయితే. లేదా Millets అని చిరుధాన్యాలు వచ్చాయి, అవి కూడా గంజి వంపేసి ఆ ధాన్యం వండుకోవచ్చు, అది తీసుకోవాలి. ఆహారపరంగా ఇవి ఇలా తీసుకోవాలన్నమాట. అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరలు తీసుకోవచ్చు. పెరుగును, పాలను నిశ్శేషంగా మానివేయాలి. ఇది ఆహారపరంగా వదిలేయాల్సినవి. విహారపరంగా కూడా చెప్పుకున్నాము. ఇంకా ఔషధపరంగా వచ్చినప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు చికిత్సా సూత్రములు లంఘనం, ఉపవాసం అని చెప్పుకున్నాం. స్వేదనం అంటే ఏంటి అని అంటే ఇసుకను తీసుకొని పెనం మీద డ్రైగా ఉన్న ఇసుకను తీసుకొని వేడి చేసి మందంపాటి గుడ్డలో కట్టి ఎక్కడ కీళ్ళ నొప్పులు ఉన్నాయో అక్కడ కాపడం పెట్టాలి. ఇక్కడ ఒక జాగ్రత్త మీరు తెలుసుకోవాలి. అదేంటి అని అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, పెద్ద జాయింట్ల నొప్పులు ఎవరైతే రుమాటిక్ నొప్పులు లేవో వాళ్ళు ఈ కాపడం పెట్టొద్దండి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఎవరికైతే చిన్న వేళ్ల కీళ్ళ నొప్పులు ఉంటాయో, రుమాటిక్ ఆర్థరైటిస్, ఆమవాతం వాళ్ళు మాత్రమే ఈ ఇసుకను వేడి చేసి ఈ చిన్న చిన్న చేతి వేళ్ల మీద ఉండే జాయింట్ల మీద కాపడం పెట్టుకోవచ్చు. అది ఎంత సుఖంగా ఉంటుందో అంత చక్కగా పెట్టాలి. ఎక్కువసేపు బాగా కాల్చేయకూడదు చర్మాన్ని, అది జాగ్రత్త తీసుకొని దీన్ని వాలుకా స్వేదము అంటాం. లంఘనం అనుకున్నాము, ఉపవాసము, తర్వాత స్వేదం చెప్పుకున్నాము. తిక్త కటునిచ కాకరకాయ కూర చాలా మంచిది ఈ ఆమవాత రోగులకు. కాకరకాయ కూర వారానికి ఒక 2 సార్లు 3 సార్లు తినాలన్నమాట. చేదులు అన్నమాట. ఈ చేదులు తీసుకోవాలి. ఈ చేదులలో తిప్పతీగ ఆకులు, ఇవి కూడా చేదుగా ఉంటాయి. ఇలాంటి చేదులు అన్నమాట. వేపాకులు తినొచ్చు, ఇది కూడా చేదుగా ఉంటాయి. తిక్తం దీపన అని అంటే శొంఠి చాలా మంచిది ఈ ఆమవాత రోగులకు. శొంఠి పొడి, శొంఠి కొమ్ములు తెచ్చుకొని దూరగా, కొంచెం దూరగా వేయించి మిక్సీలో పడితే పౌడర్ వస్తుంది. ఆ శొంఠి పొడి ఈ ఆమవాతంలో అద్భుతమైన ఔషధం. 3 వేళ్లకు వచ్చినంత శొంఠి పొడి తీసుకొని ఒక కప్పెడు వేడి వేడి నీళ్ళల్లో వేసి ఒక్క క్షణం పాటు, 2 క్షణాల పాటు ఉంచి దాన్ని చిన్నగా టీ తాగినట్టు సిప్ చేయండి.
ఇది శొంఠి టీ అన్నమాట. ఇది అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగుతూ ఉంటే చక్కగా తిన్నది అరిగిపోతుంది, ఆకలిస్తుంది. ఇది ఆకలి వేసే మందు, దీపనం అన్నమాట, ఆకలి కలిగిస్తుంది. దీపనాని కటునిచ అంటే కారం, అంటే కటు అంటే కారం. ఏంటి కారం? 3 త్రికటుకములు అంటే 3 రకాలు ఉంటాయి. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, ఈ మూడింటిని తీసుకోండి. పొడి కొట్టుకోండి. వీటిని చిన్నగా దూరగా వేయించి మిక్సీలో పొడి కొట్టుకొని వీటిని డబ్బాలో పెట్టుకొని మీరు భోజనంలో ముందు తినేటప్పుడు 3 వేళ్ళకు వచ్చినంత తప్పనిసరిగా భోజనంలో పెట్టుకొని తినండి. పగలు రైస్ అని చెప్పుకున్నాము. సాయంత్రం ఖచ్చితంగా సూర్యుడు కుంగే లోపలే తినేసేయాలి. గోధుమ తింటే మంచి, చాలా మంచిది. గోధుమ గుణం ఏంటి అని అంటే వేడి చేసి ఆర్చుతుంది అనమాట, లైట్నెస్ చేస్తుంది బాడీలో, ఎండగొడుతుంది. కాబట్టి యామాన్నంతా కూడా ఎండగొట్టేస్తుంది శరీరంలో గోధుమ. కాబట్టి వేడి చేసి ఆరుస్తుంది అనమాట ఒంటిని, నీళ్ళని తీసేస్తుంది, నీళ్ళని జమ కానివ్వదు శొంఠి. ఇది శొంఠి చెప్పుకున్నాం. ఇది 3 త్రికటుకముల చూర్ణాన్ని తీసుకోవాలి. తర్వాత విరేచనం అన్నిటికన్నా ముఖ్యమైన విషయం చెప్తున్నాను ఇప్పుడు ఆమవాత రోగులకు ఒక వరం అన్నమాట. అదేంటి అని అంటే ఆముదం నూనె. ఆముదం నూనె క్యాస్టర్ ఆయిల్, ఏరండ తైలము అని వస్తుంది. ఒక 4 చెంచాలు ఆముదం నూనె రాత్రిపూట తాగాలి. దాన్ని వారం పాటు తాగండి. తాగిన తర్వాత మానేయండి. వారం మానేసి మళ్ళీ ఇంకొక వారం తాగండి, మళ్ళీ మానేయండి. ఇలా 3 సార్లు ఒక నెలలో చెయ్యండి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే ఆముదం నూనెతో అద్భుతమైన ఫలితాలు ఆమవాత రోగంలో వస్తాయన్నమాట. అన్ని చిన్న జాయింట్స్ నొప్పులన్నీ కూడా ఆముదం నూనెతో పూర్తిగా తగ్గిపోతాయి. 80 నుంచి 90% వరకు పూర్తి వ్యాధి ఆముదం నూనెతో తగ్గిపోతుంది. అంత గొప్ప ఔషధం మన ఆయుర్వేదం మనకిచ్చింది. ఆముదాన్ని అందరూ తాగాలి, పిల్లల నుంచి మొదలుపెట్టి పెద్దవాళ్ళ వరకు తాగొచ్చు. మళ్ళీ మనకు అవకాశం ఉన్నప్పుడు ఆముదం మీద విశేషంగా మాట్లాడదాం. మిగిలిన ఔషధాలు చాలా ఉన్నాయి ఆయుర్వేదంలో. చూర్ణాలు ఉన్నాయి. శొంఠి చూర్ణం చెప్పుకున్నాము, వైశ్వానర చూర్ణమని, సింహనాద గుగ్గులని, ఇలా గొప్ప గొప్ప ఔషధాలు వైద్యుడి సలహానుసారము తీసుకుంటే పూర్తి శాశ్వత నివారణ ఆయుర్వేదంలో ఎలాంటి దుష్ఫలితాలు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సాధ్యము అని ఆయుర్వేదంలో తెలుసుకున్నాము. విస్తారమైన పరిజ్ఞానం ఈ కీళ్ళ నొప్పులపైన ఇంకా మనకు ఉంది. ఇంకా ముందు ముందు మనం తెలుసుకుందాము. ధన్యవాదాలు.